మనం చేసేది లక్ష్మీ పూజ కాబట్టి. కానీ ఒక్కసారి రోజులో ఒక్కసారి అల్పాహారం తీసుకోవచ్చు. పురోహితుణ్ణి పిలిచి అమ్మ దగ్గర నుంచి నేను నేర్చుకున్నాను. ఖచ్చితంగా ప్రతి మనిషి ఏదో ఒక టైంలో అది ఫీల్ అయ్యే ఉంటాడు కదా. తులసమ్మని ఇలా నిండుగా పొదిస్తాను, నివేదన చేయాలి. ఇది కూడా సైంటిఫిక్గా ప్రూవ్ అయిన విషయం. హలో అండి, నమస్తే, welcome to Bharatiya diaries. ఈ క్లీనింగ్ అంతా నేను 3 డేస్ నుంచి చేస్తూ ఉన్నాను, కానీ కిచెన్లో అయితే కుదరలేదు. పూజ రోజు మార్నింగ్ ఇదంతా క్లీన్ చేసుకున్నాను. ఎలాగో పూజ ఈవినింగ్ చేస్తాం కాబట్టి మార్నింగ్ అంతా ఇలాంటి వర్క్స్ చూసుకున్నాను. ఇంట్లో ఉన్న ప్రతి ఐటెంని క్లీన్ చేయడానికి ట్రై చేశాను. అలాగే ఈ చిన్న చిన్న ప్లాంట్స్ కూడా, వీటిపైన కూడా చాలా డస్ట్ ఉంది. మనం చేసేది లక్ష్మీ పూజ కాబట్టి ఇంట్లోని ప్రతి వస్తువు శుభ్రంగా ఉండాలి. పూజ ఈవినింగ్ కాబట్టి రోజువారీ పనులు యథావిధిగా సాగాయి. ఈరోజు ఎండ వాన రెండు కలిసి వచ్చాయి.
వ్రతం ఆచరిస్తున్నాం కాబట్టి ఫాస్టింగ్ ఉండడం అవసరం అనిపించింది. ఇది అందరికీ సెట్ అవ్వకపోవచ్చు. వీలుంటే ఖచ్చితంగా మనం ఫాస్టింగ్ అనేది చేయొచ్చు. కానీ ఒక్కసారి రోజులో ఒక్కసారి అల్పాహారం తీసుకోవచ్చు. నేను ఈరోజు ఓట్స్ మిల్క్ తీసుకుంటున్నాను. ఇక్కడ నేను తీసుకున్న ప్యాకెట్ ప్యూర్గా ఓట్స్ ఏమీ ఉండవు. ఓట్స్ 5% ఉంటే మిగతావన్నీ అటుకులు అలాంటివి చాలా ఉంటాయి దీంట్లో. నిజం చెప్పాలంటే ఇది వేస్ట్. రోల్డ్ ఓట్స్ దొరికితే దాన్ని తీసుకొచ్చి మనం వాడుకుంటే అది హెల్త్కి చాలా మంచిది. కానీ మేమున్న ఏరియాలో నాకు రోల్డ్ ఓట్స్ దొరకలేదు, అందుకని ఈ ప్యాకెట్ తెచ్చి దీన్నే వాడుతున్నాను. వ్రతం చేస్తున్నాం కాబట్టి మొదటి రోజు అమ్మవారి ప్రాణప్రతిష్ఠ కోసం పురోహితుడిని పిలిచి ప్రాణప్రతిష్ఠ చేపిస్తే చాలా మంచిది. కానీ మనకు కుదరనప్పుడు, అవైలబుల్గా లేనప్పుడు బుక్ తెచ్చుకొని బుక్ని మొత్తం చదువుకుంటూ పూజ చేస్తే కూడా అంతే ఫలితం లభిస్తుంది. కాబట్టి బుక్ తెచ్చుకొని పూజను ఆచరించాను. ఇల్లంతా శుభ్రపరచుకున్న తర్వాత స్నానం ఆచరించి తరువాత గోమూత్రంతో ఇంటిని శుద్ధి చేసిన తరువాత పూజా సామాగ్రి తెచ్చుకున్నాను. మనం చేసే ప్రతి పూజ వెనుక, మనం ఆచరించే ప్రతి పద్ధతి వెనుక ఒక సైంటిఫిక్ రీజన్ ఉంటుంది అనేది అక్షర సత్యం. ఆయుర్వేదంలో గోమూత్రాన్ని అమృతం లేదా జీవజలంగా పిలుస్తూ ఉంటారు. ఈ గోమూత్రం ఎన్నో రకాల వ్యాధులను నయం చేస్తుంది. క్యాన్సర్ కావచ్చు, లేదంటే ఏదైనా దెబ్బ తగిలినప్పుడు దెబ్బని మాన్పించడం కోసం వాడతారు. ఇమ్యూన్ సిస్టమ్ని డెవలప్ చేసుకోవడానికి గోమూత్రాన్ని వాడతారు. ఇలా చాలా రకాల పద్ధతుల్లో గోమూత్రాన్ని వాడుతూ ఉంటారు. హిందువులు గోమూత్రాన్ని వాడుతున్నారని తక్కువ చేసే వాళ్ళు కూడా ఉంటారు. కానీ దాంట్లో ఉన్న ఔషధ గుణాలు తెలుసుకునే ప్రయత్నం ఎవరూ చేయరు. ఎవరినైనా విమర్శించే ముందు దానివల్ల ప్రయోజనాలు ఏమన్నా ఉన్నాయా, ఎందుకు మన పెద్దవాళ్ళు దాన్ని వాడారు అని తెలుసుకోవాలనే ఆలోచన వస్తే అది కదా గొప్ప విషయం. నాకు మా అమ్మ చెప్పింది. అమ్మ పదే పదే చేస్తూ ఉంటే చూసేదాన్ని.
పసుపులో పెరుగు వేసి కడపకి పుదిస్తూ ఉండేదన్నమాట. అమ్మ దగ్గర నుంచి నేను నేర్చుకున్నాను. చిన్నప్పుడు నాకు తెలీదు ఎందుకు పెరుగు కలిపి కడపకి పుదిస్తారు అని. కొంచెం పెద్దగైన తర్వాత తెలిసింది. పసుపు అలాగే పెరుగు రెండింటిలోనూ యాంటీబయాటిక్ లక్షణాలు ఉంటాయి కాబట్టి మనం గుమ్మం ముందు పేడతో కల్లాపి చల్లడము, ఇల్లు అలకడము, ముగ్గు పెట్టడము, అలాగే పసుపుతో కడప పుదించడము, ఇవన్నీ కూడా సైంటిఫిక్గా ప్రూవ్ అయ్యాయి అన్నమాట. ఇది ప్రతి ఒక్కటి మన హెల్త్కి సంబంధించిన విషయం. మన పెద్దవాళ్ళు ఏదైనా చేశారంటే దాని వెనుక లక్ష కారణాలు ఉంటాయి. మనం తెలుసుకునే ప్రయత్నం చేయలేదంతే. ఇలా మనం నిండుగా ఇంటిని అలంకరించినప్పుడు, గడపకి పసుపు బొట్లు పెట్టినప్పుడు, అలాగే ప్రొద్దున్నే లేచి నిత్య పూజ ఆచరించినప్పుడు, వ్రతాలు చేసినప్పుడు అండ్ నార్మల్ టైంలో మీరు అబ్జర్వ్ చేయండి, రెండింటికి తేడా చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఖచ్చితంగా ప్రతి మనిషి ఏదో ఒక టైంలో అది ఫీల్ అయ్యే ఉంటాడు కదా. That's the power of ancestors. నేను ఏ వ్రతం చేసుకున్నా తులసమ్మని ఇలా నిండుగా పుదిస్తాను. అలా చూస్తేనే అది నిండుగా ఉన్నట్టు అలా అనిపిస్తుంది నాకు. ఇంకా ఇంట్లో చేయాల్సిన కార్యక్రమాలన్నీ ముగించుకున్న తర్వాత నైవేద్యం తయారు చేస్తున్నాను. నేను ఇక్కడ బెల్లంతో నైవేద్యం తయారు చేస్తున్నాను. ఎవరికి కావలసినవి, ఎవరు చేయదగినవి వాళ్ళు సమర్పించుకోవచ్చు అమ్మవారికి. పర్టికులర్గా ఇదే చేయాలని ఏమీ లేదు, కానీ బెల్లం పానకం మాత్రం ఖచ్చితంగా నివేదన చేయాలి. అఖండ దీపం వెలిగించడం కోసం నేను ఇలా మట్టి పాత్రను తీసుకున్నాను. దాన్ని ముందుగానే వాటర్తో నింపేసి ఒక 2-3 అవర్స్ ఉంచాను. ఇలా చేయడం వల్ల ఎక్కువ నూనె అబ్జర్వ్ చేసుకోకుండా ఎక్కువసేపు దీపం వెలుగుతూ ఉంటుంది. అలాగే ముందు రోజున కుదరలేదు ఈ సిల్వర్ అండ్ రాగి పూజ సామాగ్రిని క్లీన్ చేసుకోవడానికి, కాబట్టి అదే రోజు చేసుకున్నాను. ఈ రోజంతా చాలా హడావిడిగా ఫుల్ వర్క్లో ఉన్నా నేను.
నేను ఇక్కడ నైవేద్యం ప్రిపేర్ చేసే లోపు ఇక్కడ పూజ కోసం పీట కూడా రెడీ చేసుకున్నాము. అలాగే కొన్ని పాలని తీసుకున్నాను నేను. పొద్దు నుంచి ఫాస్టింగ్లో ఉన్నాను కదా, మరీ స్టమక్ని అలా ఎంటీగా ఉంచకూడదు అని కొన్ని పాలు తాగాను. మనకి ఏ దేవుడు కడుపు మార్చుకొని పూజ చేయమని చెప్పలేదు, కానీ అలా సంవత్సరానికి ఒక్కసారి లేదంటే నెలకి ఒక్కసారి అలా చేయడం వల్ల మన ఆరోగ్యానికి చాలా మేలు కలుగుతుంది. ఇది కూడా సైంటిఫిక్గా ప్రూవ్ అయిన విషయం. చెప్పాను కదా, హిందువులు చేసే ప్రతి పండగ వెనుక ఒక సైంటిఫిక్ రీజన్ ఉంటుంది అని. ఇది కూడా అలాంటిదే. ఆల్మోస్ట్ వర్క్ అంతా ఫినిష్ అయిన తర్వాత నేను నైవేద్యానికి తాలింపు పెట్టేసి రెడీ అయితే అయిపోయాను పూజ కోసం. సరే అండి, నా తర్వాత వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే like, share, comment and subscribe చేసుకోవడం మర్చిపోవద్దు.